Hello hi friends, return journey అయితే చేస్తున్నాము. రిటర్న్ జర్నీలో అనమాట పాప చక్కగా చదువుకుంటుంది. ఏదో పెన్ను బుక్ ఇచ్చాను, కాసేపు అయితే టైంపాస్ చేసుకుంది. ఇలా రాసుకుందనమాట. ఇలా రాసుకుంటుంటే చాలామంది ఫోటోలు కూడా తీసుకున్నారు తనకి.
ఎలానో
ఒకలాగా ఛత్తీస్గఢ్కి అయితే చేరిపోయాము. ఆ నైట్ ఏదో వండుకొని తినేసి పడుకుని పోయి మళ్ళీ మార్నింగ్ లేసామన్నమాట. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అనమాట ఇన్ని మునక్కాయలు అయితే పంపించారు.
ఇక్కడ
ఛత్తీస్గఢ్ వాళ్ళు ఇన్ని ములంకాయలు అయితే ఇచ్చారనమాట. అండ్ ఎక్కడొచ్చేసరికి నేను అమ్మ వాళ్ళ ఇంటి నుండి కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకున్నానండి. మినపప్పు, సోడిపిండి ఇలాంటివన్నీ తెచ్చుకున్నాను అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్ కాబట్టి మార్నింగ్ అయితే అంబలు చేద్దాం అనేసి అయితే నైటే ఈ అంబలి పిండి, అదేనండి ఈ సోడి పిండిని నీటిలో నానబెట్టేసి మార్నింగ్ అయితే అంబలు చేస్తున్నాను అనమాట.
ఒక పక్క టీ
పెట్టి ఇంకో పక్క అంబలైతే మరిగేస్తున్నాను. ఎందుకంటే అంబలు మరిగిన తర్వాత చల్లగా అవ్వడానికి చాలా టైం పడుతుంది, అందుకే మార్నింగ్ మార్నింగ్ చేస్తాను. ఇంకో పక్క మరుసటి రోజుకి సోడి పిండిని అయితే నీటిలో నానబెట్టి పెట్టేస్తున్నాను ఒక బాక్స్లో.
ఎంట
ఎంటకెంట సోడి పిండిని కలిపేసి అంబలు చేస్తే అది ఓన్లీ షుగర్ వాళ్ళు మాత్రమే తాగాలన్నమాట. సో చాలామంది పిల్లలకి అంబలు మంచిదని చేస్తూ ఉంటారు. ఇలా సోడి పిండిని ఎంటకెంట నీటిలో వేసి అంబలు చేయకూడదు. అలాంటి వాళ్ళకి శ్వాస, దగ్గు ఇలాంటివన్నీ వేగంగా వస్తాయి అన్నమాట.
షుగర్
మనుషులు కాకుండా నార్మల్ మనుషులు, అదే చిన్నపిల్లలకి పెట్టాలంటే మాత్రం సోడి పిండిని నైట్ నీటిలో నానబెట్టేసి మార్నింగ్ అంబలు చేసి పెట్టాలి. అలాంటప్పుడు శ్వాస, దగ్గు అనేది లేగదనమాట పిల్లలకి.
మా
అమ్మ వాళ్ళకి రేషన్ కార్డులోనమాట సోలు కూడా ఇస్తున్నారనమాట. సో మా అమ్మ వాళ్ళది వచ్చేసరికి ఒడిస్సా డిస్టిక్ కాబట్టి ఒడిస్సాలోన రేషన్ కార్డులో ఇలా సోలును కూడా పంచుతున్నారంట. సో మా అమ్మ వాళ్ళైతే తీసుకొని వచ్చారు. మా అమ్మ కొన్ని ఉంచుకుంది, మా అమ్మమ్మ కొన్ని ఇచ్చింది, మా పిన్నికి కొన్ని ఇచ్చింది. అండ్ నాకు కూడా ఒక 5 కేజీల పిండి అయితే చేసి పెట్టిందనమాట.
నేను
ఎక్కువగా మా తాతయ్య వాళ్ళ ఇంట్లో చిన్నప్పుడు బాగా అంబలు తినేదాన్ని అనమాట. సో అదే అలవాటు. నాకు కూడా కావాలి అంటే పాపం ఎంటకెంట సోలు కడిగేసి శుభ్రం చేసి ఆ పిండి చేసి నాకు ఇచ్చిందనమాట. ఆ పిండిని పాపం మా వారు ఛత్తీస్గఢ్ వరకు మోసుకుంటూ వచ్చారు. ఒకటి పిండే కాదండి, చాలా పంపించింది అమ్మ. అమ్మ ఒక్కరే కాదు, అమ్మ వాళ్ళ చెల్లెళ్ళు కూడా ఇచ్చారు కొన్ని కొన్ని ఐటమ్స్. అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మినపప్పు అండ్ చీరలు, పట్టీలు ఇలాంటివన్నీ గిఫ్ట్లుగా ఇచ్చారనమాట ఈసారి ఊరికి వెళ్ళేటప్పుడు.
మా ఆయన
వాళ్ళ ఫ్రెండ్ అయితే ఇన్ని మునక్కాడలు అయితే పంపించారు ఈ ఛత్తీస్గఢ్లోనే. కాకపోతే ఇన్ని ములంకాయలు నేను ఒక్కదాన్నే ఏం చేస్తానని ఇరుగు పొరుగుకి కొన్ని ఇచ్చాను. మిగతా కాయలను అయితే ఇలా కట్ చేస్తున్నాను. ఎందుకంటే మాకు ఫ్రిడ్జ్ లేదు కాబట్టి ఇంకా నేనైతే మునక్కాయల్ని ఇలా అన్ని కట్ చేస్తూ ఉన్నానన్నమాట. ఒక బాక్స్లో వేసేసినట్టుగా అయితే ములంకాయలు ఖరాబ్ అవ్వనేసి.
ఇరుగు
పొరుగుకి ఇన్ని ములంకాయలు ఇవ్వగా ఇంకా ఇన్ని ములంకాయలు అయితే మిగిలి ఉన్నాయి. ఇక్కడ వాళ్ళు చాలా ములంకాయల సీజన్ అయ్యి ఉన్నదన్నమాట. అందరూ ఇస్తున్నారనమాట ములంకాయలు.
అన్నీ తీసుకొని మన మొక్కల మీద తినలేము కదా. ఒక 2 రోజులు 2 సార్లు వండామంటే మనసు ఇరిగిపోతాయి. అప్పటికి ఇన్ని కాయలు ఉన్నాయి. ఇంకా వేరే వాళ్ళు కూడా ఇస్తామన్నారు, నేనే వద్దనేసాను ఇంట్లో ఉన్నాయని. ఇక్కడైతే మునక్కాయలు అన్నిటినీ కట్ చేస్తున్నాను. అండ్ ఇంకోటి ఇంపార్టెంట్ విషయం అయితే ఈ వీడియోలో చెప్తున్నానండి.
ఈ మధ్య
కాలంలో ఫేస్ చూపించి ఎందుకు వీడియో తీయలేకపోతున్నానంటే నాకు ఇంటి నుండి వీడియోలు తీయడం ఆపేసాయి అనేసి అయితే ఒకరు చెప్పారనమాట. పేరు అయితే మెన్షన్ చేయను, నా మంచి గురించే చెప్పారని అనుకుంటాను.
అది
కానీ నేను ఎంత దూరం ఎంతవరకు వచ్చానంటే నేను ఎంత కష్టం చేస్తే ఎంతవరకు వచ్చాననేది నాకు మాత్రమే తెలుసు. మీరు చెప్పిన వీడియోలు తీస్తున్నానని తప్పుగా అనుకోకండి.
మీరు
ఇంత దూరం వచ్చాను అనేసి అంటే దాంట్లో చాలా లోతుందనమాట. సబ్స్క్రైబర్స్ అవని, వాచ్ అవర్ అవని, ఇదంతా రావాలి చేయాలి అంటే నేను ఎంత కష్టపడి ఉంటే ఇంత వస్తుంది అనేసి ఒక్కసారి ఆలోచించండి. ఇంకోటి ఏంటంటే లాస్ట్ టైం అనమాట ఇది. సో నేను సగం వరకు వచ్చాను, ఇంకో సగం దారిలో మాత్రమే ఉన్నానన్నమాట. సో ఇంతవరకు వచ్చి మధ్యలోనే గివ్ అప్ అనేది ఇవ్వడం నాకు నచ్చట్లేదు. అందుకోసమే నేను మళ్ళీ వీడియోలు అనేది కంటిన్యూ చేస్తున్నాను. అండ్ మీ మాట కొట్టేయాలనేసి అయితే కాదనమాట. అలాగే ఈ ఆన్లైన్లో నాకు ఎన్నో డబ్బులు వచ్చేస్తాయి అనేసి అయితే నేను ఈ వీడియోలు తీయడం లేదంటే, నాకంటూ ఒక టైం పాస్, నాకంటూ ఒక చిన్న జాబ్ దొరుకుతుందేమో అనేసి ట్రై చేశాను. ఇప్పుడు ఎంతమంది చుట్టాలకి తెలిసిన తర్వాత, బంధువులకు తెలిసిన తర్వాత మధ్యలో వదిలేసానంటే నేనే ఓడిపోయినట్టుగా ఉంటుందన్నమాట. సో అందుకోసమే నేనైతే వీడియోలు తీయడం ఆపడం లేదు, కంటిన్యూ చేస్తున్నాను.
మీ
మాట కొట్టేసి నేను వీడియోలు తీస్తున్నానని తప్పుగా అర్థం చేసుకోకండి. సో నేను ఎంత దూరం వచ్చాను అంటే ఎంతో కష్టపడి ఉంటాను, అది మాత్రమే అర్థం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends. Bye bye.